Welcome to Namitha News. పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం నేతలపై ఆర్.డి.ఓ ఫిర్యాదు చేసిన మహిళ. తవణంపల్లి మండలం గాజులపల్లి నివాసి శంకర్రాజు భార్య పరిమళ, ఆమె భర్త శంకర్రాజు, మొదటి భార్య కుమారుడు దినాకర్ మధ్య వి- భూ వివాదం. భర్త మరణం అనంతరం సంక్రమించిన పుంగనూరు వద్దనున్న వ్యవసాయ పొలంను క్యాన్సర్ జబ్బు కారణంగా వైద్యం ఖర్చుల నిమిత్తం అమ్ముకోవాలని ప్రయత్నం చేయగా భూ వివాదం సమస్య ఏర్పడితే దినాకర్ మదనపల్లి కోర్టును ఆశ్రయించారు. ఈ వివాదం కోర్టులో జరుగుతుండగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లాబాబు అనుచరులం అంటూ కొంతమంది స్థానిక తహసీల్దార్కు ఆన్లైన్లో డిస్ప్యూట్ అని పెట్టాలని ఒత్తిడి చేసేదే కాకుండా తనను బెదిరింపులు చేస్తున్నారని పలమనేరు ఆర్డీఓకు ఫిర్యాదు చేసిన బాధితురాలు పరిమళ.
ఇట్లా పెట్టడానికి
కాదు మేడం, ఫైవ్ సిక్స్ ఉందండి.
ఫైవ్ సిక్స్ టి పరిమళ పుంగనూరు గ్రామం నుంచి ఆ, ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అర్జీలో సమస్య ఏమిటంటే, వాళ్ళ మొదటి భర్త వాళ్ళ భర్తకి మొదటి భార్య కుమారుడైనటువంటి టిఎస్ దినకర్ అనే అతను ఆ, కొన్ని సర్వే నంబర్లని, ఆమెకు పట్టాదారు పాస్ పుస్తకానికి మంజూరు చేసినటువంటి సర్వే నంబర్లని డిస్ప్యూట్లో పెట్టమని చెప్పి కో- ఆ, కోరుతున్నారని చెప్పి ఆమె ఆ, చెప్పడం జరుగుతూ ఉంది. ఆ డిస్ప్యూట్లో పెట్టవద్దు, ఆల్రెడీ కేసు కోర్టులో ఉంది, మేము కోర్టులో తేల్చుకుంటున్నామని చెప్పి ఆమె అర్జీ ఇవ్వడం జరిగింది. ఈమె అర్జీని పరిశీలించడం అయినది. ఆ, రికార్డులు పరిశీలించి ఆ, చట్ట ప్రకారము ఈమెకి న్యాయం చేయడం జరుగుతుంది.
నా పేరు పి పరిమళ. ఆ, నేను ఒక క్యాన్సర్ పేషెంటు. నా భర్తగా నా భర్త టీవీ శంకర్ రాజు గారు ఆస్తి పుంగనూరులో ఉంది. దాన్ని నేను నా వైద్య నిమిత్తం నేను అమ్ముకున్నా. దీనికి నా మా మొదటి మా ఆయన వాళ్ళ అబ్బాయి నేను కోర్టులో కేసు ద్వారా తేల్చుకుంటామని మేమున్నాం. కానీ మధ్యలో ఈ ఈ చెల్లా బాబు అని ఆయన, మా తర్వాత వెంకటముని, శ్రీకాంత్, ఆయన చెల్లాబాబు ఇన్ఛార్జ్, పుంగనూరు ఇన్ఛార్జ్, అది వాళ్ళు ముగ్గురు వచ్చి ఈ ఆస్తిని బ్లాక్ లిస్ట్లో పెట్టండి అని చెప్పి ఆ, తా- వాళ్ళకు డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తుంటారు. నేను నా కొడుకు తేల్చుకుంటాం కోర్టులో, అది మా ఆస్తి, మా ఇష్టం, మేము ఏదైనా చేసుకుందామంటే వీళ్ళకెందుకు నేను నా ట్రీట్మెంట్కి ఎవరు ఇస్తారు ఇప్పుడు డబ్బులు? నా ట్రీట్మెంట్కి అవసరము. కావాలంటే మీకు సాక్ష్యాధారాలు కావాలంటే కూడా నేను చూపిస్తాను. నా ట్రీట్మెంట్ ముందు నేను ఎలా ఉన్నానో ఇప్పుడు మీరు చూస్తే బాగుంది అనుకోవచ్చు, కానీ ట్రీట్మెంట్ ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు కూడా నా పరిస్థితి సరిలేదు. త్రీ ఇయర్స్గా ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. నా అవసరాల నిమిత్తమే నేను దాన్ని అమ్మినాను. అది కొద్దిగా అమ్మినాను, అది నా అవసరం. దీనికి మూడో వ్యక్తి అవసరం లేదు. ఈయన ఎందుకు ఇలా వీళ్ళు రిపోర్ట్ చేస్తున్నారో తెలియదు. నాకు న్యాయం చేయండి. నాకు వాళ్ళ నుంచి ఏం చేస్తారో మీరే చేయండి, న్యాయం చేయండి.
మీకు.
అదే నేను మా అబ్బాయి నేను కోర్టులో వచ్చి దాని తీర్పు ప్రకారం పోతాం న్యాయంగా అని చెప్తున్నాం కదా. వీళ్ళు ఎందుకు వచ్చి బెదిరించడము, తీసుకున్న వాళ్ళని బెదిరించడము? నేను అమ్మిన వాళ్ళని కూడా బెదిరించకూడదు కదా వాళ్ళు. మేము కోర్టులో తేల్చుకుంటా ఉన్నాం కదా, నేను మా అబ్బాయి తేల్చుకుంటాము, మా అబ్బాయి ఉన్నాడు నేను తేల్చుకుంటాము. కోర్టు ఏది చెప్తే దానికి నేను ఆమోదిస్తాను కూడా, దాని ఆ రూట్లోనే నేను వెళ్తాను. వీళ్ళు ముగ్గురు పరాయి వాళ్ళు, వీళ్ళు ఎందుకు అని మా మధ్యలో దూరడం, దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టమనడం, అది అది మంచి పద్ధతి కాదు కదా. నా ఇష్టం కదా, నా భర్తగా ఆస్తి కదా అది. ట్రీట్మెంట్ కదా నేను కూడా అమ్ముకుంటాను. నేనేమి విలాసానికి పోవడానికో నేను ఖర్చు పెట్టడానికి కాదు కదా. ఇది మీరు న్యాయం చేయండి. మీకు చెప్తున్నానంటే నాకు పరిస్థితి సరిలేదు, నాకు అవసరం కూడా ఇప్పుడు. కాబట్టి మీరు వాళ్ళ బెదిరింపులు నేను బెదరను కూడా, బెదరను నేను బెదరను. వాళ్ళని కొంచెం ఏం చేస్తారో మీరే వాళ్ళకి చెప్తారు, ఏం చేయాలో అది డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలో మీరు చూసుకోవాలి. నాకు న్యాయం మాత్రం చేయండి, వాళ్ళు నా జోలికి రాకూడదు అంతే. కలెక్టర్ దగ్గర ఈరోజు వెళ్ళి వినతి పత్రం ఒకటి కలెక్టర్ ఆఫీస్లోనూ ఇచ్చినాను, ఆయనకు న్యాయం చేయమని చెప్పొచ్చిన. ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి అక్కడ కూడా ఒక వినతి పత్రం ఇచ్చి వాళ్ళకు కూడా న్యాయం చేయమని వినతి పత్రం ఇచ్చొచ్చినాను. మీరు న్యాయం చేయండి.